విశాఖపట్నంలో ప్యాలెస్.
కొత్త బ్యాంకు శాఖల శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం కేంద్రము పెమ్మసాని చంద్రశేఖర్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి కేంద్రం తీసుకుంటున్న చర్యలను వివరించారు. బ్యాంకింగ్ నెట్వర్క్ విస్తరణతో గ్రామాలు, పట్టణాలు, రైతులు, చిన్న వ్యాపారులకు ఆర్థిక స్వావలంబన పెరుగుతోందని చెప్పారు. రుణాలు, సబ్సిడీలు, డిజిటల్ సేవలు సులభంగా అందుబాటులోకి రావడంతో ఆర్థిక లావాదేవీలు వేగమవుతున్నాయని తెలిపారు. బ్యాంకింగ్ రంగం బలపడటం అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పునాదులు మరింత దృఢపడటం అని పేర్కొన్నారు. పెట్టుబడులు ఆకర్షించడానికి, ఉద్యోగ అవకాశాలు పెంచడానికి ఈ విస్తరణ కీలకమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక చేర్చుదలను ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ఇప్పటి వరకు బ్యాంకింగ్ సదుపాయం లేని గ్రామాలకు సేవలు అందించే ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని చెప్పారు.
వచ్చినప్పుడు పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల్లో దాదాపుగా ఎన్పిఏలు వచ్చి 8% ఎన్పిఏలు 4 లక్షల కోట్ల అప్పుల్లో ఉంటే 4R రూపంలో అంటే రికగ్నిషన్, రిజల్యూషన్, రిఫార్మ్స్, రీక్యాపిటలైజేషన్తో అన్ని పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ని 10 బ్యాంకుల్ని 4 బ్యాంకులుగా విలీనం చేసి ఈ రోజు ఎన్పిఏలను 8% నుంచి 0.7%కు తగ్గించి 1,40,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ లో తీసుకొచ్చిన ఘనత శ్రీ నిర్మలా సీతారామన్ గారిదని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. బౌద్ధ స్తూపాలతో బాసిల్లినటువంటి భూమి అమరావతి. ఇక్కడి శిల్పాలు, శాసనాలు, స్తూపాలు శాంతి, జ్ఞానం, ఆనందం అనే భారతీయ సందేశాన్ని యుగాల పాటు మోసుకొచ్చినటువంటి భూమి ఈ అమరావతి. ఇలాంటి అమరావతిని భారతదేశంలోని అత్యంత ఆధునిక ప్రణాళికబద్ధమైన రాజధానిగా అవతరించే విధంగా ఒక మహాసంకల్పానికి ఇది చిహ్నంగా ఉండబోతా ఉంది. విస్తృత రహదారులు, పచ్చని ప్రదేశాలు, ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థలుతో ఈ అమరావతిని ఒక గొప్ప నగరంగా నిలబెట్టబోతా ఉన్నాయి. అమరావతి అంటే ఆంధ్రుల ఆత్మవిశ్వాసం, అమరావతి అంటే ఆంధ్ర ప్రజల కళ, అమరావతి అంటే భవిష్యత్తు తరాలకు ఎన్డీఏ కూటమి ఇచ్చేటువంటి ఒక వాగ్దానం.
జీహెచ్ఎంసీ పరిధిని విస్తరించేందుకు 27 మున్సిపాలిటీల